Matrudevobhava అంటూ అందరికీ మాతృత్వం కలిగి ఉన్నటువంటి తల్లిదండ్రులను అందరూ వదిలేస్తున్న ఈ సందర్భంలో రోడ్డు పైన ఎక్కడో చెత్తలో మురికిలో తింటూ ఉంటూ వాళ్ళ జీవనోపాధి జీవనం కల్పించలేని పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళేంటి, వాళ్ళు ఎక్కడ ఉన్నాం, ఎక్కడో పుట్టాం, ఎక్కడో పెరిగాం, పిల్లల్ని పెంచాం, అందరినీ చాదాం, కానీ మా భవిష్యత్తు ఏంటి అన్న తెలవని తరుణంలో రోడ్లపై బికారిగా ఉంటున్న సందర్భంలో మాతృదేవోభవ ఆశ్రమం వాళ్ళని ఆశ్రయించి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి ఈ హెయిర్ కటింగ్స్ కావచ్చు, వాళ్ళు ఎట్లాంటి వేషధారణలో ఉన్నా వాళ్ళని ఒక నియమ నిబంధనలతో వాళ్ళని ఎంతో ప్రేమానురాగాలతో చూసి వాళ్ళకు సేవలు అందించి వాళ్ళందరినీ ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి వాతావరణంలో వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతూ వాళ్ళకు సేవలు అందిస్తున్నటువంటి మాతృదేవోభవ ఈ ఈ సంస్థకు, ఈ సంస్థాన్ని నడుపుతున్నటువంటి యాదగిరి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్లాంటి కార్యక్రమం ఇంకా ఇళ్లల్లో ఉన్నటువంటి పేరెంట్స్ని గౌరవించడం, పేరెంట్స్ను వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత నెట్టేస్తున్నటువంటి ఈ జీవితంలో ఇట్లాంటి సమాజంలో మనం ఉన్న సందర్భంలో ఇట్లా వీరందరికీ సేవ చేయడం, మన మన అనుకున్న వ్యక్తినే మనం చూడలేని పరిస్థితులలో ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తులని, ఏదో వికారంలో ఉన్న వ్యక్తులని కొంతమంది ఎదురుదాడి చేసి దెబ్బలు గాయపరిచినా కూడా వాళ్ళతో ఓపికతో వాళ్ళతో మాట్లాడి చేసి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళకు సేవలు అందించడం అనేది చాలా గొప్ప హృదయం. ఇట్లాంటి గొప్ప కార్యక్రమం చేయడం చాలా దేవుని యొక్క ఆశీస్సులు ఉంటే గానీ ఇట్లాంటి కార్యక్రమం చేయలేము. అట్లాంటి ఓపికతో ఇట్లాంటి ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి ఈ సంస్థకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి రావడానికి కారణం మా ఆరాధ్య దైవం మా వెంకరెడ్డి సార్ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. మా సారు ప్రతిదీ ఒక మనిషి వ్యక్తిని కానీ వ్యక్తిత్వాన్ని కానీ మనస వాచ అన్ని గమనించి వారి యొక్క వారి యొక్క సహృదయం ఇట్లాంటి వాళ్ళని చూస్తే ఇంకా వారికి ఎంతో ప్రేమ కలుగుతుంటది. వాళ్ళ యొక్క ఎట్లాంటి తన వద్ద చూసినా తను ఎట్లాంటి వాళ్ళనైనా ఒక ప్రేమానురాగాలతో పలకరించే వ్యక్తి కాబట్టి వారికి వారి పుట్టినరోజు సందర్భంగా వీరందరి దీవెనలు వాళ్ళకి అవసరమని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయాలని ముందుకు రావాలని కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించి వారికి ఆశీర్వాదం, ఎంతోమంది పెద్దల ఒక ఆశీర్వాదం లభిస్తుందని తీసుకురావడం జరిగింది. ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా మా సార్ గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అసలు మీ ఆ, ఈ ఆశ్రమానికి రావడానికి ముఖ్య కారణం మా శంకర్ గౌడ్ గారు. ఇంత మంచి, నిజంగా నేను ఏడు నాకు కూడా తెలియదు తెలియదు అసలు ఇక్కడికి తీసుకొచ్చింది నాకు కూడా నాకు కూడా తెలియదు. ఇక్కడ తీసుకొస్తున్నా అంటే గ- కొద్ది పని ఒక పది నిమిషాలు అనే ఇలా తీసుకొచ్చినాడు. మా శంకర్ గౌడ్ గారు కూడా చాలా thanks. ఎందుకంటే ఇంత మంచి ఈ ఆశ్రమానికి ఏడుకో పోతాం, ఏడుకో టెంపుల్ పోతాం, ఇంకెక్కడికో ఎక్కడికో ఏ- ఏదో పోతాం. అయినా మెయిన్ మెయిన్ అసలు ఆ, మంచి ప్రోగ్రామ్ ఇది. ఇక్కడ తీసుకొచ్చినందుకు కూడా ఈ ఈ రైస్ కానీ ఈ కార్యక్రమాలు కూడా మా పుట్టినరోజు సందర్భంగా మా శంకర్ గౌడ్ గారు ఇంత మంచి అనాథ ఆశ్రమానికి మరి డొనేట్ చేసినందుకు కూడా వారికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఆ, సంతోషిస్తున్నాను.